ఈ అదే సరే మీకు ఇల్లు లేదు ఇల్లు కట్టి అంటే ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు కట్టిస్తారు ఆయన పాములో సార్ ఆయన పేరు మీద వచ్చింది ఇప్పుడు ఇది తో ప్రే మనకే కొడు మీరు సిఆర్డీ మీరు కలిసి ఏరియాలో ఉండాలి సర్ ఇల్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేను కట్టిద్దాం ఓకే yes సర్ కొట్టు ఇలా చూడు మనకి డీటెయిల్స్ ఏంటో ఇది సో దిస్ ఈస్ బేసికలీ బెనిఫిషి లైట్ కన్స్ట్రక్షన్ సార్ బట్ మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి సార్ వాట్ వైట్ ది అమౌంట్ వేర్ది వన్ పాయింట్ ఎయిట్ వన్ పాయింట్ ఎయిట్ వన్ పాయింట్ నేను ఎన్నో కట్ చెప్తాను కట్టి మీకు అట్లా చేయాలి చేస్తాను అన్నమాట చేపిస్తాను దానికంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇంట్లో నీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకోవాలన్నీ ఏం చేయాలి అవన్నీ చేస్తూ ఉంటాం గవర్నమెంట్ కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు మీ కష్టార్జితంతో మీరు వదులుతున్నారు ఒక్కసారి పిల్లల్ని బాగా అనుకో మీ జీవితం మార్గం ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మారికి పుడతారు ఇదే మధ్య పోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం ఏదైనా త్వరగా మంచి పని చేశాం అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నా బాగా బాగా చేయాలని ఆలోచిస్తున్నాం ప్రతిరోజు చదువుకుండా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తుంది మూడు మూడు వందల పది వచ్చాయి ఫైవ్ హండ్రెడ్కి నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు వాళ్ళకంటనే అయింది ముందు అది అంటారా సెవెంత్ క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయింది కదా అయిందా అప్పుడు ఎంత వచ్చాయి మరి ఎయిట్ ఎయిటీ హండ్రెడ్కి ఎయిటీ వచ్చాయి నీకంటే ఎక్కువ వరకు వచ్చింది ఎవరు ఇద్దరికి వచ్చింది వాళ్ళకంటే ఎక్కువనే కిందికి రామ్మ కష్టపడుతుంది కదా నీకోసమే కదా కూలి పని చేసి చదివిస్తుంది కదా నువ్వు కూడా పట్టుదలకి రావాలి కదా ఓకే చదువు పని బాగా పైకి వస్తారు నేను అన్నీ ఆలోచిస్తాను ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా ఆలోచించేద్దాం సరేనా ఇన్ని చేస్తాను నేను చెప్పినాను కాదు లేకపోతున్నాం